నమస్కారం, నా పేరు మన్నవ రఘురాం. నేను రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా జై భారత్ నేషనల్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. ఇప్పుడు జై భారత్ నేషనల్ పార్టీ ప్రత్యేకంగా ఏం చేస్తుంది, మిగతా రాజకీయ పార్టీలు ఏం చేయట్లేదు, జై భారత్ నేషనల్ పార్టీ ప్రత్యేకించి ఏం చేస్తుంది? జై భారత్ నేషనల్ పార్టీ ప్రత్యేకించి అంటే మేము రూరల్ కాన్స్టిట్యున్సీలో నిరుద్యోగ సమస్యను పరిపూర్ణంగా నిర్మూలిద్దాం అనుకుంటున్నాం. తర్వాత రాజమండ్రి పరివాహ ప్రాంతం ఉంది కదా, దానికి ఉన్న అపరిశుభ్రాన్ని తొలగించి రేపు 2027లో గోదావరి పుష్కరాలకి సంసిద్ధం చేద్దాం అనుకుంటున్నాం. అంతేకాకుండా ఇప్పుడు నిరుద్యోగ సమస్యని ఎలా తొలగించాలి, ఫస్ట్ పాయింట్ రూరల్కి వచ్చేటప్పటికి మేము ఒక యాప్ పెడదాం అనుకుంటున్నాం. అది జేడి యాప్. ఆ యాప్లో ఏంటంటే ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్స్, మెకానిక్లు, ఆటో డ్రైవర్లు మొత్తం అందరూ ఏంటంటే దాంట్లో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. రిజిస్ట్రేషన్ అయితే ఎవరికి అవసరం పడుతుందో వీళ్ళ ద్వారా ఎవరికి ఇప్పుడు ప్లంబర్ అవసరం పడతారు, ఎలక్ట్రీషియన్ అవసరం పడతారు, మెకానిక్లు అవసరం పడతారు, నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి అవసరం పడుతుంది. ఎక్కడైతే పని అవసరం పడుతుందో వాళ్ళు ఈ యాప్ ద్వారా డైరెక్ట్ గా వాళ్ళకి, ఇది ఎలా అంటే ఓలా యాప్ లాంటిది, డైరెక్ట్ గా వాళ్ళకి ఎక్కడ పని ఉంటుందో అక్కడికి వెళ్తారు. దీనివల్ల సగం నిరుద్యోగ సమస్య పక్క జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే 3 నెలలకు ఒకసారి ప్రతి 3 నెలలకి జాబ్ మేళా పెడదామని చెప్పేసి అనుకుంటున్నాం. జాబ్ మేళా అంటే ప్రతి 3 నెలలకి ఇక్కడ ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయి, వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ లేకపోతే ఇతర బెంగళూరులో కానీ ఎంఎన్సీ కంపెనీలు, తర్వాత ఇతర కంపెనీలు, ఇలా చాలా కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలకి ఉద్యోగస్తులు అవసరం. ఇక్కడ రాజమండ్రి రూరల్కి ఉద్యోగాలు అవసరం, రూరల్లో ఉన్న యువతకి ఉద్యోగాలు అవసరం. ఈ ఉద్యోగాల్ని ఆ ఉద్యోగస్తులతో కలుపుతూ ప్రతి 3 నెలలకి మేము జాబ్ మేళా ఏర్పాటు చేస్తాం. ఈ జాబ్ మేళా వల్ల ఏంటంటే కొంతలో కొంత నిరుద్యోగ సమస్య కొంచెం తగ్గుతుంది. అంతేకాదు.